హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా హీరోయిన్కి పాము కాటు, షూటింగ్లో పరిస్థితి విషమం అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా కోడి రామకృష్ణ దర్శకత్వంలో తెరకెక్కిన సోషియో ఫ్యాంటసీ చిత్రం దేవి అప్పట్లో సంచలనం సృష్టించిన ఈ సినిమా విడుదల నేటికి ఇరవై ఐదేళ్లు పూర్తయింది. ఇక లేడీ ఓరియంటెడ్ సినిమాలు తక్కువగా వస్తున్న రోజుల్లో తీసిన చిత్రం దేవి మంచి విజయాన్ని సాధించింది. ఆ స్థాయిలో విజయం సాధించడానికి ప్రధాన కారణం కోడి రామకృష్ణ గారే. సన్నివేశం బాగా వచ్చే వరకు యాభై టేకులైనా తీస్తారు. రాత్రి పగలు పనిచేశాం. డైలాగులు బాగా ప్రాక్టీస్ కూడా చేసేవారు. ఇక దేవత ఎలా మాట్లాడుతుందో అలాగే మాట్లాడమని చెప్పేవారు. ఆ గెటప్ వేశాక హావభావాలు వాటంతటా అవే వస్తాయి. అలాంటి పాముల సినిమాలు ఎవరు చూస్తారని అనుకున్నాము. చిత్రీకరణ మొత్తం అయ్యాక చూసి నేనే ఆశ్చర్యపోయాను. అయితే షూటింగ్ సమయంలో ఒక వ్యక్తిని నిజంగానే పాము కాటేసింది. అతనిని ఆసుపత్రికి తీసుకెళ్లినా లాభం లేకుండా పోయింది. ఆ బాధతో మేము రెండు రోజులు షూటింగ్ ఆపేశాము. క్లైమాక్స్ తీసేటప్పుడు కూడా మంచులో చాలా ఇబ్బందులు పడ్డామని చెప్పారు.